పసిఫిక్ ద్వీప దేశం వనౌటులో భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై భూకంప తీవ్రత ఏడు పాయింట్ మూడుగా నమోదైంది. దేశంలో అతిపెద్ద నగరమైన పోర్టు విలాకు పశ్చిమాన యాభై ఏడు కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రం ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. భూకంపం తర్వాత పలుమార్లు అదే ప్రాంతంలో ఐదు పాయింట్ ఐదు తీవ్రతతో మరోసారి ప్రకంపనలు సంభవించాయి. తొలుత సునామీ హెచ్చరికలు కూడా జారీ చేసినా కొంతసేపటి తర్వాత వాటిని వెనక్కు తీసుకున్నారు.
దక్షిణ పసిఫిక్ మహాసముద్రంలో ఉన్న వనౌటు దేశాన్ని భూకంపం వణికించింది. రిక్టర్ స్కేలుపై భూకంప తీవ్రత ఏడు పాయింట్ మూడుగా నమోదైంది. దేశంలో అతిపెద్ద నగరమైన పోర్ట్ విలాకు పశ్చిమాన యాభై ఏడు కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రం ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. కొన్ని సెకండ్ల పాటు భూమి తీవ్రంగా కంపించడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. భూకంపం ధాటికి పలుచోట్ల భవనాలు నేలకూలాయి. పోర్ట్ విలాలో పలు దేశాల రాయబార కార్యాలయాలు ఉన్న భవనం ధ్వంసమైంది. ఈ భవనంలోని గ్రౌండ్ ఫ్లోర్లో అమెరికా, ఫ్రాన్స్, న్యూజిలాండ్ దేశాల ఎంబసీలు కార్యకలాపాలు సాగిస్తున్నాయి. భూకంపం వల్ల పై అంతస్తులు కూలిపోవడంతో ఆఫీసులు భారీగా దెబ్బతిన్నాయి. దీంతో తమ కార్యకలాపాలను నిలిపివేసినట్లు ఆయా ఎంబసీలు ప్రకటించాయి. భూకంపం కారణంగా ఇప్పటి వరకు ఒకరు మృతి చెందినట్లు తెలుస్తోంది. పలువురు గాయపడినట్లు సమాచారం. పూర్తి నష్టంపై ఇప్పుడే అంచనాకు రాలేమని అధికారులు తెలిపారు. ప్రకంపనల నేపథ్యంలో ప్రభుత్వ వెబ్సైట్లేవీ పనిచేయడం లేదు. పోలీస్ స్టేషన్లు, ఇతర ప్రభుత్వ ఏజెన్సీల ఫోన్లు కలవడం లేదని పలు అంతర్జాతీయ మీడియాల్లో కథనాలు వెలువడుతున్నాయి. భూకంపం సమయంలో ప్రజలు పరిగెడుతోన్న వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. భూకంపం సంభవించిన అనంతరం పోర్టు విలాలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. షిప్పింగ్ టెర్మినల్ సమీపంలోనే ఈ ఘటన చోటు చేసుకుంది.